బీజేపీ అలాగే ఆర్ఎస్ఎస్కు సంబంధించి ఈ మధ్య కాలంలో జరుగుతున్న ప్రచారం రిటైర్మెంట్ వ్యవహారం. ఎవరు రిటైర్ అవుతారు, మోడీ రిటైర్ అవుతారా లేదంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆయన రిటైర్ అవుతారా అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా మోహన్ భగవత్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు క్లారిటీ కూడా ఇచ్చారని అనుకోవాలి. రిటైర్మెంట్కు సంబంధించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఐదేళ్ల వయసులో తాను రిటైర్ అవుతానని కానీ లేదా ఇంకెవరినైనా రిటైర్ కావాలని కానీ తాను ఎప్పుడూ చెప్పలేదు అంటే స్పష్టం చేశారు. సంఘ్ కోరుకున్నంతకాలం పని చేయాల్సిందేనని, అప్పచెప్పిన పని చేస్తూ ఉండాల్సిందేనన్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా న్యూఢిల్లీలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. జూలై తొమ్మిదిన నాగ్పూర్లో జరిగిన ఓ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో రిటైర్మెంట్కి సంబంధించి మోహన్ భగవత్ మాట్లాడుతూ, డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిన వారికి సాలువా కప్పుతున్నారు అంటే మీరు తప్పుకొని మరొకరికి అవకాశం ఇవ్వండి అనే అర్థం చెప్పారట. అయితే సంఘ సీనియర్ నేత మోరోపంత్ పింగ్లే గతంలో చేసిన వ్యాఖ్యలను తాను ఉదహరించాను అని చెప్పి భగవత్ స్పష్టం చేశారు. నాడు ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రధాని మోదీని ఉద్దేశించి చేసినవేనని మీడియాలో కథనాలు రావడంతో కలకలం రేగింది. ఈ నేపథ్యంలోనే భగవత్ స్పష్టత ఇచ్చారు. అయితే బీజేపీతో సంఘర్షణ ఉండొచ్చని, తగాదాలు మాత్రం లేవు అనేది మోహన్ భగవత్ స్పష్టం చేశారు. సంఘ సలహాలు మాత్రమే ఇస్తుంది, ప్రభుత్వాన్ని నడపదు అని కూడా చెప్పారు. అయితే అక్రమ చొరబాట్లు ఆపాలని మాత్రం ఆయన డిమాండ్ చేశారు. బలవంతపు మత మార్పిళ్ళు కూడా ఆగాలన్నారు. రిజర్వేషన్లకు సంఘ్ పూర్తిగా మద్దతు ఇస్తుంది, రిజర్వేషన్లు కొనసాగాలి అని కూడా మోహన్ భగవత్ క్లారిటీ.